ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈరోజు నీకు ఈ అదృష్టం దక్కదు. ఒక్కసారి నా నుదుటిని తాకు, నీ నుదుటి రాత మార్చుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోయి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరు పూర్తిగా గ్రహించాలి అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉంటే కానీ ఈరోజు మీకు ఈ అదృష్టం దక్కదు అని చెప్పి బాబాగారు ఎందుకు చెప్పారో మీరు పూర్తిగా మీకు తెలుసుకోవాలి అని చెప్పి అనిపిస్తే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే, మన భవిష్యత్తుకు ఒక పునాదిని ఇవ్వడం కోసమే అని చెప్పి మనమందరం కూడా నమ్ముతాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. ఇక బాబాగారు చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరు గ్రహించాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని శ్రద్ధగా కళ్ళు మూసుకొని వినండి. ఒక ఊరిలో ఒక గుడి ఉందన్నమాట. ఆ గుడిలో ప్రతిరోజు కూడా ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ గుడికి ఎంతోమంది పిల్లలు వస్తారు. ఆ పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటారు మంచిగా. ఆ పిల్లలు ఆ గుళ్ళో ఆ దేవుణ్ణి చూస్తారు, సాయంత్రానికి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఇలా తరచుగా జరుగుతూ ఉంటుందన్నమాట. అదే ఊరిలో ఒక కుటుంబానికి చెందిన ఒక బాబు కూడా, అంటే ఒక ఫ్యామిలీలో ఒక పిల్లవాడు కూడా, వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా జాబ్ చేస్తూ ఉంటూ పిల్లోడిని స్కూల్కి పంపిస్తూ ఉంటారనమాట. అయితే బాబేమో స్కూల్ నుంచి 4 గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాడు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఇంటికి వచ్చేసరికి సాయంత్రం 6 గంటలు సమయం పడుతుందన్నమాట. అయితే ఆ పిల్లవాడికి ఎటువంటి ఆకలి వేయడం కానీ ఎటువంటి కష్టం కానీ కలగకూడదు అన్న ఉద్దేశంతో అమ్మ ఏం చేస్తుంది అంటే కనుక చక్కగా టైంకి మధ్యాహ్నం భోజనంతో పాటు సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా తినడానికి కొన్ని స్నాక్స్ అనేవి బాక్సులో పెట్టి ప్యాక్ చేసి ఆ బాబుని ఆడుకుంటూ ఆడుకుంటూ గుళ్ళో కూర్చున్నప్పుడు ఈ స్నాక్స్ కూడా తిను అని చెప్పి జాగ్రత్తలన్నీ కూడా నేర్పి బాబుకి చక్కగా స్కూల్కి పంపించి ఆడుకోమని చెప్పి మంచిగా చదువుకోమని చెప్పి జాగ్రత్తలు అయితే చెప్తుందన్నమాట అమ్మ. ఇలాగే ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంది. బాబు స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రానికి ఇంటికి రావడం, మళ్ళీ సాయంత్రం బ్యాగ్ ఇంట్లో పెట్టేసేసి గుడికి వెళ్ళడం, ఆ గుడిలో కొంచెం సేపు ఆడుకున్న తర్వాత పెట్టిన స్నాక్స్ అనేవి తినడము, ఇదంతా జరుగుతుంది. ఒకరోజు ఏమవుతుంది అంటే కనుక అకస్మాత్తుగా ఆ గుళ్ళో ఒక పెద్ద ఆవిడ అనమాట, ఒక 75 సంవత్సరాలు ఉంటాయి ఆవిడికి. ఆ బాబు అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక్కసారిగా ఆ పెద్ద ఆవిడికల్లే చూస్తాడు. చూసినప్పుడు ఆ పెద్ద ఆవిడ చక్కగా అసలు ఏ కల్మషం లేకుండా, మనసులో ఎటువంటి అసూయ ఈర్ష్య లేకుండా స్వచ్ఛమైన మనసుతోటి ఆవిడ ఒక చిరునవ్వు నవ్వుతుందనమాట. ఆ బాబుకి ఆ చిరునవ్వు నచ్చుతుందనమాట. అంటే మా అమ్మగారు నన్ను చూసి నవ్వారు అని చెప్పి ఆ చిరునవ్వు బాబుకు నచ్చుతుందనమాట. నచ్చి మళ్ళీ ఆవిడ కల్లే వస్తాడనమాట బాబు. వచ్చి మళ్ళీ ఆవిడ ఎదురుగా ఆడుకున్నట్లుగా అటు ఇటు తిరుగుతూ ఉంటే మళ్ళీ ఆవిడ చూసి మళ్ళీ నవ్వుతుందనమాట. మళ్ళీ బాబుకి ఏదో అట్రాక్షన్, అంటే చిన్నపిల్లోడు కదా తెలీదు, మామగారు నన్ను చూసి నవ్వుతున్నారు అంటే మామగారు నన్ను మెచ్చుకుంటున్నారని ఏదో ఆ పిల్లోడు ఊహల్లో ఏదో ఇదిగా ఆడు అట్లా ఆవిడకల్లే రావటం పదే పదే అట్లయితే చూస్తూ ఉన్నాడు. ఇక బాగా ఆకలి వేసింది బాబుకి. ఆకలి వేసేసరికి ఆ స్నాక్స్ బాక్స్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి అమ్మ పెట్టిన బిస్కెట్లు ఉంటాయి కదా, ఆ బిస్కెట్ ఒక్కొక్కటి తీసుకొని తింటూ ఆ మామగారి దగ్గరికి వచ్చి ఓ బిస్కెట్ ఇస్తాడనమాట. మామగారు ఇదిగో అమ్మ బిస్కెట్ పెట్టింది నాకు తినడానికి, మీరు కూడా తీసుకోండి ఈ బిస్కెట్ని అని చెప్పి బిస్కెట్ అయితే ఇస్తాడనమాట. ఆ బాబు అంటే మామగారు నాకెందుకు బాబు బిస్కెట్ నువ్వు తిన్నానా అని చెప్పి అంటే, కాదు మీరు తినాల్సిందే అని చెప్పి ఇస్తే సరే బాబు అని చెప్పి నవ్వుతూ తీసుకుంటుంది అనమాట. అలా నవ్వుతూ తీసుకోవటం కూడా ఆ బాబుకు నచ్చుతుంది అనమాట. మళ్ళీ ఇంకొక బిస్కెట్ ఇస్తాడనమాట బాబు. మళ్ళీ అంటే ఆ మా అమ్మకి ఏమనిపిస్తుందంటే, వీడేదో నాకు ఇస్తా ఆడుకుంటున్నాడు, వీడికి ఆటకాయితనంగా ఉంది, పోనీ చిన్నపిల్లోడే కదా, వాడి సంతోషాన్ని మనం ఎందుకు కాదంటామని చెప్పి ఆ బిస్కెట్ తీసుకుంటుంది అనమాట వాడి తృప్తి కోసం అని చెప్పి. ఇక ఆ పిల్లోడు 2-3 బిస్కెట్లు అట్లా ఇచ్చి అట్లా ఆవిడ దగ్గరికి వచ్చి బిస్కెట్ ఇవ్వడం, ఆవిడేమో చిరునవ్వుతో తీసుకోవడం, అదంతా కూడా బాబుకు నచ్చుతుందనమాట. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. అదేంటి కథ ఇక్కడతో ముగియటం ఏంటి, ఇది అసలు దీంట్లో ఏం సందేశం ఉంది, దీంట్లో ఏం ఆంతర్యం ఉంది అని చెప్పి అనుకుంటున్నారు కదా. అయితే ఇక్కడ మీరు పూర్తిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక చిరునవ్వు అన్నమాట. ఈ యొక్క చిరునవ్వు అనేది తల్లి మనిషి యొక్క మనసుని తెలుపుతుందన్నమాట. మనిషి యొక్క మనసు ఎంత స్వచ్ఛంగా, ఎటువంటి కల్మషం లేకుండా, ఎంత నీతిగా, ఎంత నిజాయితీగా, ఎటువంటి ఈర్ష్య అసూయ అనేది లేకుండా ఉన్నట్లయితే ఆ చిరునవ్వు అనేది చాలా స్వచ్ఛంగా బయటికి వస్తుంది. అదే ఆ మనిషికి ఈర్ష్య, అసూయ, కుళ్ళు, కుట్రాలు ఉంటే పెదవుల మీద చిరునవ్వు కూడా నటనగానే వస్తుందన్నమాట. ఇక్కడ ఆ బాబుకి 75 సంవత్సరాల ఆవిడకు ఎటువంటి సంబంధం అనేది లేదు. ఆ బాబు ఏదన్నా మనవడా అంటే మనవడు కూడా కాదు, లేదంటే చుట్టాల బంధువులా అంటే అది కూడా కాదు. కానీ ఎవరో తెలియని వ్యక్తి, ఒక పెద్ద ఆవిడ, ఒక మా అమ్మగారు నన్ను చూసి నవ్వుతున్నారు అంటే ఆ యొక్క చిన్న బాబు మనసుకి సంతోషంగా అనిపించింది. అదేవిధంగా చిన్న బాబు చేసే చిన్న చిన్న చేష్టలకి, ఆటకాయి తని పనులకు ఆవిడకు కూడా కల్మషం లేకుండా నవ్వు అనేది వస్తుందన్నమాట, చిరునవ్వు అనేది వస్తుందన్నమాట. అలాగే మీరు చేసే పనులు కూడా ఎదుటి వారిని సంతోషపెట్టే విధంగా ఉండాలి. ఎదుటి వారు మీకు నచ్చిన పనులు చేసినప్పుడు మీ చిరునవ్వుతోటి వారిని సత్కరించాలి. అప్పుడే మనిషికి మనిషికి మధ్య అనుబంధాలు అనేవి ఏర్పడతాయి. ఇలా మనిషికి మనిషికి మధ్య అనుబంధాలు అనేవి ఏర్పడినప్పుడు ఏ మనిషి కూడా ఒంటరితనంగా ఉండడు. ఏ మనిషికి కూడా మానసికమైన సమస్యలు రావు. ఏ మనిషి కూడా నేను ఒంటరిని అనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోడనమాట. దీన్ని బట్టి నువ్వు పూర్తిగా గ్రహించాల్సిన విషయం ఇదే తల్లి. తల్లి ఎందుకు ఈ విధంగా చెప్పాను అంటే కనుక, ప్రతిరోజు కూడా ఇంట్లోనే కూర్చొని నాలుగు గోడల మధ్య నరకయాతన పడుతూ కంట్లో నీళ్లు కళ్ళల్లో కుక్కుకొని నాకు ఎవరూ లేరు అని ఏడుస్తూ బ్రతుకుతూ ఉన్నావు కదా. అయితే ఈ కన్నీటికి వీడ్కోలు చెప్పాలి అంటే ఒక్కసారి బయటికి రా, నలుగురిని పలకరించు. వాళ్ళు పలకకపోయినా కానీ నువ్వే నీ యొక్క మానసిక ఆరోగ్యం కోసం అనే ఆ ఒక్క మాట మనసులో ఉంచుకొని స్వచ్ఛంగా వాళ్ళని పలకరించి మనస్ఫూర్తిగా నవ్వే ప్రయత్నం చెయ్యి. ఈ యొక్క చిన్న జీవితంలో ఎవరు ఎప్పుడు పోతారో ఎలా పోతారో ఎవ్వరికీ కూడా తెలియదు. కాబట్టి ఉన్నన్నాళ్ళు నలుగురితో సంతోషంగా నవ్వినంతకాలం మనస్ఫూర్తిగా నవ్వాలి, మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండాలి. మనస్సులో ఎటువంటి ఈర్ష్య అసూయలు అనేవి ఉండకూడదు. బిడ్డ, నీ యొక్క నుదుటి రాత ఇంతే అని చెప్పి అనుకుంటున్నావు కదా, అయితే ఈరోజు నా నుదుటిని నువ్వు తాకి ఎంతో అదృష్టం చేసుకున్నావు. ఈరోజు ఈ కథ ద్వారా నీలో ఉండే ఆ యొక్క మనోభావాలు అన్నీ కూడా పటాపంచలైపోయి నీ యొక్క మనోవేదనంతా కూడా పూర్తిగా నీ నుంచి వెళ్ళిపోయి నువ్వు మానసికమైన సంతోషాన్ని పొందావు అంటే నీ నుదుటి రాత అనేది మారిపోయినట్లే. నీలో ఒక మార్పు అనేది నీకు వచ్చింది అంటే నీ నుదుటి రాత నీ చేతులతో అందంగా నువ్వు రాసుకున్నట్లే అవుతుంది. తల్లి, నేను చెప్పే మాట ఏందో నీకు పూర్తిగా అర్థమైంది, నువ్వు పూర్తిగా గ్రహించావు అని చెప్పి నేను అనుకుంటున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అనేది దాగి ఉంది. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆంతర్యాన్ని కూడా మీరు గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి బాబాగారి యొక్క సందేశం, బాబాగారు చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని సింబల్ వస్తుంది. హైప్ సింబల్ నొక్కంగానే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద మీరు క్లిక్ చేశారు అంటే కనుక మన వీడియో అనేది మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుంది. మరి మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.